నువ్వు చేసిన ఘనకార్యం గీదేంటి జర చెప్పు.
అమ్మ బాబోయ్, ఇంత మోసమా? ప్రజలని గొర్రెలు అనుకున్నారా? గచ్చిబౌలి భూమి గురించి గత 4 రోజులుగా ఫేక్ న్యూస్ ని నేను కూడా నిజం అనుకున్నా. కానీ అసలు నిజమేంటంటే, నిజం తెలుసుకోండి, నో the truth. ముఖ్యంగా గచ్చిబౌలిలో ఆ భూమి HCU భూమి కాదు, అది మొత్తం పూర్తిగా గవర్నమెంట్ భూమి. ఈ భూమిని అభివృద్ధి పనుల కోసం గవర్నమెంట్ ఉపయోగించుకోవాలని నిర్ణయించాలి. కానీ కొందరు విద్యార్థులలో అనవసరమైన అలజడి.
ఇది ఒక్కటి కాదు, ఇటువంటి ముగ్గురు ఉన్నారు వీళ్ళు. ఈయన ఈయన డిలీట్ చేసినట్టున్నాడు. వీళ్ళందరు నిన్న మరి revanth reddy గారి PR team వీళ్ళకి ఎగేసి, కొంచెం యూట్యూబర్స్ వీళ్ళంతా, ఈ యూట్యూబర్స్ని ఎగేసి మనిషికి 1,00,000 రూపాయలు 2 లక్షలు చేతిలో పెట్టి అక్కడ హీరోయిన్లు హీరోలు పెద్ద పెద్దోళ్ళంతా అది దుర్మార్గం, అది మంచిది కాదు, అడవి జోలికి పోకని ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోస్తున్నారు, కాబట్టి మేము పేడ్ ఆర్టిస్టులను తోటి ఇవి చేపిస్తాం అన్నారు. ఆఖరికి ఏం చేసింది కదా, తప్పైందని ఒప్పుకున్నది. ఇక ఆకుల శ్రీనివాసరెడ్డి అన్న అని మన journlist ఉంటాడు, సోదరుడు ఆకుల శ్రీనివాసరెడ్డి అని ఉంటాడు. ఈ మంచి పని చేసి, ఎంత మంచి పని చేసిందంటే ఈమెకు ఫోన్ చేసిండు. ఈమెకు ఫోన్ చేసి, ఏందమ్మా నువ్వు మంచి ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలున్నా మంచిగా డ్యాన్స్ చేస్తావు, మంచిగా ఉంటావు, అబ్బా ఇంతటి మంచి మనిషి అని అనుకున్నాం మేము. అంటే నువ్వు ఏజ్ని పట్టించుకోకుండా కూడా నువ్వు ఈ సోషల్ మీడియాలో మంచి యాక్టివ్గా ఉంటావు. ఈ వినండి.
ఇప్పటి వరకు మీ డ్రెస్ గురించి కామెంట్ చేశారు, వాడి విజ్ఞత అది, వాడి ఫాల్ట్. నువ్వు ఒక వేరే దాని గురించి చేస్తావు. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది, ఇంత ఏజ్ లో ఉన్నా కూడా పిల్లలు అయినా కూడా డాన్స్ చేస్తుంది అన్న మంచి కాంట్రవర్సీ లేకుండా చేస్తుంది ఈ అమ్మాయి. రెండోది బాలకృష్ణ మీద నాకు స్పెషల్ అభిమానం. అరే ఈ టీం మంచిగా ఉందని అనుకుంటా. నిన్న వీడియో చూసినాక నాకు పిచ్చిలేసిపోయింది, ఏంటి గిట్లెట్ల అయిపోయింది, గిట్లెట్ల అయిపోయింది.
Really sorry for that. నిజంగా నాకు ఒక విషయం ఓపెన్ గా చెప్తున్నాను సార్, నాకు ఏ నాలెడ్జ్ లేదు పాలిటిక్స్ లో, నేను చాలా నార్మల్ గా ఉంటా. అండ్ ఇంకోటి ఏంటంటే నాకు తెలియకుండానే ఆ వీడియో గురించి నేను ఎంక్వైరీ చేయలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంక్వైరీ చేయాల్సిందే, ఎవరు లేకుండా నేను ఓకే ఖాళీగా ఉన్న వీడియో వచ్చింది చేసేద్దాం అంతవరకు ఉంది నా మైండ్ లో తప్ప నేను అంత విధంగా ఆలోచించలేదు. అండ్ వాళ్ళకి నేను మరీ మరీ అడిగినాను, దీనివల్ల ఏమైనా ఇష్యూస్ వస్తాయా, దీనివల్ల ఏమైనా పొలిటికల్ గా నాకు ఏమైనా ప్రెషర్ ఉంటుందా, ఏమైనా మీడియా నుంచి ఏమైనా ప్రెషర్ అవుతుంది, ఏమైనా నెగిటివ్ వస్తుందా అంటే లేదమ్మా ఏది రాదు, ఇదంతా జెన్యూన్, ఇదే జెన్యూన్, ఇదే ఇదే అని చెప్పి వాళ్ళు గట్టిగా చెప్పేసరికి నేనే ఎంక్వైరీ చేయకుండా వీడియో చేసి రిలీజ్ చేశాను. రిలీజ్ చేశాక నా కామెంట్ చదివాక దాని తర్వాత నేను యూట్యూబ్ లోకి వెళ్ళి HCU గురించి అప్పుడు ఎంక్వైరీ చేస్తే నాకు ఇదంతా విషయం తెలిసింది. ఇమ్మీడియట్ గా వీడియో డిలీట్ చేసిన. కానీ నేను డిలీట్ చేసే లోపల నా వీడియో ఒక 50 పేజీలలో అప్లోడ్ అయిపోయింది. ఆల్రెడీ ఒక 400 షేర్స్ అయిపోయినాయి. అంటే ఆ వీడియో ఎన్నో పోతుంది. సో ఇప్పుడే నాకు చాలా మంది కాల్ చేశారు సేమ్ మీలాగనే, సో అండ్ సో మీకు చాలా అంటే సెల్ఫ్ గా వచ్చారు, మంచి స్టాండర్డ్ గా మెయింటైన్ చేస్తున్నారు, ఇలాంటి టైంలో ఈ వీడియో ఎందుకు పోస్ట్ చేశారమ్మా, అది నెగిటివ్ అయిపోతుంది, ఏదో ఒకటి చేయనంటే నేను ఇప్పుడే డిసైడ్ అవుతున్నాను. మా కెమెరామెన్ కి కూడా కాల్ చేశాను. లేదండి లేదండి, అది నాకు నిజంగా తెలియదు, అప్పటి వరకు తెలియదు. వీడియో చేసిన మాట అయితే నిజమే, కానీ తెలిసాక ఇమీడియట్ గా వీడియో డిలీట్ చేశాను. కానీ నేను డిలీట్ చేసే లోపల నా ఫ్యాన్ పేజెస్, నాకు ఒక 50 ఫ్యాన్ పేజెస్ ఉన్నాయి కదా, సో అన్నిటలు షేర్ అయిపోయింది, అది తప్పు అయిపోయింది. ఆల్రెడీ కొన్ని డిలీట్ చేయించాను, ఎంతమంది డిలీట్ చేస్తారో ఇంకా చూడాలి. అండ్ దాని మీద రివ్యూ వీడియో పెడతానండి.
ఇప్పటి వరకు మీ
ఏం రివ్యూ పెడతావు ఇక? వాడు 1,00,000 రూపాయలు ఎంత ఇచ్చుంటాడు, పిఆర్ టీం నుండి 1,00,000 రూపాయలు 50,000 ముట్టుంటాయి. సోషల్ మీడియాలో కొంత ఎంటర్టైన్మెంట్ బ్యాచ్ ఇదంతా, ఇది కావచ్చు, ఇది కావచ్చు, ఇది కావచ్చు, ఇదంతా ఎంటర్టైన్మెంట్ బ్యాచ్ ఇది. ఈయన కొంచెం నాన్ వెజ్ దీన్ని వ్యతిరేకించిండు, అడవులను నరకడాన్ని వ్యతిరేకించిండు. కానీ ఈయన హర్షసాయి మీద రెగ్యులర్గా వ్యతిరేకించేటోడు. మనకు తెలియని విషయాలు ఎందుకు మాట్లాడాలి? మీరు ఈ సమాజంతో కనెక్ట్ అయి ఉండరు, డిస్కనెక్ట్ అయి ఉండరు. మీరు మేకప్కు అలవాటు పడ్డ ప్రాణులు, మీకు మీరు దేవతల లెక్క ఊహించుకుంటారు, మీకు మీరు ఒక మైకంలో ఉంటారు. మేము దేవతలము, డైరెక్ట్ ఈ స్వర్గం నుండి దిగి వచ్చినాము, ఇంతంత ముఖం మీద మేకప్ పడగానే మాకు అటు చూసిన మనుషులకు మాకు చాలా తేడా ఉంటుంది అనే మైకంలో ఉంటారు ఈ మేకప్ వేసుకునేటోళ్ళందరూ. గా రష్మిక సూపర్ స్టార్, గా ఆమెకు అర్థమైంది. శ్రీలీల టాప్ హీరోయిన్, ఆమెకు అర్థమైంది. రీచా చెద్దా అని బాలీవుడ్ క్రేజీ హీరోయిన్, ఆమెకు అర్థమైంది. ఉపాసన రామ్ చరణ్ భార్య, ఆమెకు అర్థమైంది. ఇక యూట్యూబర్స్ మీరేమో 20,000కు, 30,000కు, 40,000కు, 50,000కు ఇట్లా తెలిసి తెలియని దాంట్లో ఏలు పెట్టి దొరికిపోయి పరువు తీసుకుంటారు. తెలియకపోతే తెలియదని చెప్పుర్రి, కనీసం పేపర్లు చదువుర్రి. పొద్దున్న లేగానే ముఖాలకు పేపర్ చదివితేనేమో ఏమన్నా అర్థమయ్యేది. 400 ఎకరాల అడవిని కొట్టేస్తా అంటే వాడెవడో ఫోన్ చేశాట, అమ్మ ఏం కాదు చదువమ్మ అనగానే చదివిందట. మళ్ళీ ఎట్లా చెప్తాంది, సూపర్ స్టార్ లెక్క నటిస్తాంది. మానుకోర్రిగా, ఇక ఎక్కువేమనలేం. ఇద్దరు పిల్లల తల్లి డ్యాన్సులు వేస్తుంది, ఇట్లా యూట్యూబ్లో చేస్తుంది. సరే, నీ పర్సనల్ ఇంట్రెస్ట్ అది, దాన్ని మేమేం వ్యతిరేకిస్తలేం. కానీ తెలంగాణ కాదు, ఆంధ్ర పేడ్ బ్యాచ్ని తెలంగాణ మీద ఉసిగొల్పుతాను అన్నట్టు మానుకోర్రి. ఇట్లా మీరు మీకేం సంబంధం తెలంగాణ ఆగమైతా అంటే?